వినాయక చవితి వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా సందుకు ఒక గణనాథుడి విగ్రహాన్ని పెట్టుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. కానీ ఓ గ్రామం వినాయక చవితి పండుగకు దూరంగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. పూర్వీకుల నుండి వినాయక చవితి వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా సందుకు ఒక గణనాథుడి విగ్రహాన్ని పెట్టుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. కానీ ఓ గ్రామం వినాయక చవితి పండుగకు దూరంగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. పూర్వీకుల నుండి ఆ గ్రామంలో అసలు వినాయకుడి పండుగ జరుపుకోలేదట. అనంతపురం జిల్లా చిట్టూరు మండలం బసంపల్లి గ్రామంలో కొన్ని దశాబ్దాలుగా వినాయక చవితి పండుగను జరుపుకోవడం లేదు. తాత ముత్తాతల నుంచి బసంపల్లిలో వినాయక చవితి పండుగకు గ్రామస్తులు దూరంగా ఉంటున్నారు. గ్రామస్తులందరూ వినాయక చవితి పండుగ జరుపుకోపోవడానికి ఒక పెద్ద కారణమే ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం చివరి వారంలో గ్రామ దేవత అయిన మారెమ్మ జాతరను గ్రామంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయక చవితి పండుగ జరుపుకోకపోవడానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? మారెమ్మ జాతరకు ఐదు రోజుల ముందు కానీ ఐదు రోజుల తర్వాత కానీ ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగ వస్తుంది. గ్రామదేవత మారెమ్మ జాతర సందర్భంగా గ్రామస్తులు కోళ్ళు మేకలు బలి ఇచ్చి బంధుమిత్రులను పిలిచి భోజనాలు పెట్టుకుంటారు. అలా గ్రామంలో కోళ్ళు మేకలు బలి ఇస్తున్న సమయంలో వినాయక చవితి పండుగ ఎలా జరుపుకుంటామని గ్రామస్తులు చెబుతున్నారు. వినాయక చవితి పవిత్రత దెబ్బతింటుందంటున్నారు. అదేవిధంగా ఎన్నో ఏళ్లుగా కొలుస్తున్న గ్రామదేవత మారెమ్మ జాతరను చేయకుండా ఉండలేమని గ్రామస్తులు చెబుతున్నారు. అందుకే తమ పూర్వీకులు వినాయక చవితి పండుగను జరుపుకోకూడదని నిర్ణయించినట్లు మారెమ్మ జాతరనే జరుపుకుంటామని గ్రామస్తులు అంటున్నారు. ఈ సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మారెమ్మ జాతర నిర్వహించడంతో ఆగస్టు ఇరవై ఏడున తేదీన వచ్చిన వినాయక చవితి పండుగను గ్రామస్తులు జరుపుకోవడం లేదని తెలిపారు. అలాగే మారెమ్మ జాతర రోజు బసంపల్లి గ్రామస్తులు వేరే ఏ గ్రామానికి వెళ్లినా అరిష్టమని, అనారోగ్య సమస్యలు వస్తాయని గ్రామస్తుల నమ్మకం. దీంతో గడిచిన కొన్ని దశాబ్దాలుగా బసంపల్లి గ్రామస్తులు గ్రామదేవత అయిన మారెమ్మ జాతరను జరుపుకుంటున్నారు. కానీ వినాయక చవితి పండుగను మాత్రం జరుపుకోవడం లేదు. అలా బసంపల్లి గ్రామ వినాయక చవితి పండుగకు దూరంగా ఉంటుంది.